ఏపీలో ఇవాళ డైలాగుల మీద డైలాగులు పేలాయి. డైలాగులు పేల్చడంలో నంబర్ 1 మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. ఆయన చేసే కామెంట్స్ అలా ఇలా కాదు, రాష్ట్రం అంతా అల్లకల్లోలం చేస్తూ ఉంటాయి. తాజాగా తనపై విమర్శలు చేసిన బీజేపీ నేత కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మపై మరోసారి పాట పాడుతూ సెటైర్లు వేశారు ఆయన.
అసలు కారుమూరి నాగేశ్వరరావు ఏం మాట్లాడాడు? ఆయన ఏ డాక్టరు? అనిల్ యాదవ్ ఏంటి? కొడాలి నాని ఏంటి? పేరు నాని ఏంటి? అంబాటి రాంబాబు ఏంటి? తెలుసుకుని మాట్లాడుతూ నేర్చుకో. నువ్వు రాలిపోయే పువ్వు, నువ్వు రాగాలు ఎందుకే? రాలిపోయే పువ్వా నీకు రాగాలు ఎందుకే? నీ బీజేపీకి 2% ఇక్కడ ఏదో వాళ్ళందరి కలయికలో ఆ ఈవీఎంల దెబ్బకు వచ్చావు నువ్వు. ఇలా అమెరికా తులసి బర్గ్ చెప్పింది నీ బతుకేంటో. నీ బతుకు అది. ఒళ్ళు దగ్గరెట్టుకుంటూ నేర్చుకుంటూ నేర్చుకో, వాస్తవాలు తెలుసుకుని మాట్లాడుతూ నేర్చుకో. కేంద్ర సహాయం అనేది తెలియదు. నన్ను తిడితే నీ పేరు పెరిగింది. ఇప్పుడు నన్ను తిడతాం వల్ల అందరూ తెలుసుకుని ఇవాళ నేను రాష్ట్రం అంతా తిట్టే కార్యక్రమం పెట్టారు. ఇది నీ బతుకు. ముందు ఆక్వా రైతుల సంగతి చూడండి.
అయితే అంతకు ముందు శ్రీనివాస్ వర్మ ఏమన్నారో కూడా చూద్దాం.
ఇళ్లలోంచి బయటకు లాగి తన్నుతాడంట, నరుకుతాడంట. అటేదో గుంటూరు అవతల నుంచి ఒకలా చేస్తాడంట, గుంటూరు అవతల ఒకలా చేస్తాడంట. టీడీఆర్ నిధుల పేరుతో పెద్ద ఎత్తున తణుకు మున్సిపాలిటీలో వందల కోట్లు దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తి. మనల్ని రెచ్చగొడుతూ ఏదో 100 మంది కార్యకర్తలు ఉన్నారు కదా మీటింగ్లో, ఏదో మాట్లాడితే చప్పట్లు కొడతారంటే నాలుక కోసేస్తామనేటువంటి సంగతి ఈవేళ చెప్తున్నా. ఈ వేదిక నుంచి.